Hi friends, welcome back to the channel. ఎవరైతే స్కూటీతో rapido లో వర్క్ చేస్తున్నారో వాళ్ళ earnings బైక్తో పోల్చుకుంటే ట్వంటీ పర్సెంటేజ్ ఎక్స్ట్రా earnings అయితే వస్తుందని rapido వాళ్ళు అయితే అనౌన్స్మెంట్ చేశారు. స్కూటీ కంటే బైక్ బెస్టా, బైక్ కంటే స్కూటీ బెస్టా, ఏది బెటర్, ఏది ఎక్కువ earnings అయితే వస్తున్నాయి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. At the same time rate card గురించి కూడా క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్తాను.
స్కూటీ ఆర్డర్ అయితే ఒకటి వచ్చేసింది. డైరెక్ట్ పికప్ లొకేషన్కి అయితే వచ్చేసారు. కస్టమర్ సార్ని అయితే ఇప్పుడు పిక్ చేసుకుందాము. కస్టమర్ సార్ దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన నావిగేషన్ చూస్తే ఇక్కడ నుంచి టౌల్ చౌక్ అయితే చూపిస్తుంది. ఎగ్జాక్ట్ లెవెన్ కిలోమీటర్ అయితే చూపిస్తుంది.
One forty six eleven kilometre. ఈ లెవెన్ కిలోమీటర్కి నూట పదకొండు రూపాయల earnings అయితే వచ్చాయి. అంటే పర్ కిలోమీటర్కి టెన్ రూపీస్ అయితే వస్తాయి. ఇంత హై earnings ఎందుకు వచ్చాయంటే నేను తీసుకున్న ఆర్డర్ వచ్చేసరికి స్కూటీ ఆర్డర్. అంటే స్కూటీ ఆర్డర్కి ఒకలా రేట్ కార్డ్ అయితే ఉంది, బైక్ ఆర్డర్ తీసుకుంటే ఒకలా రేట్ కార్డ్ అయితే ఉంది. స్కూటీలో ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకి బైక్ ఆర్డర్స్తో పాటుగా స్కూటీ ఆర్డర్స్ కూడా వస్తాయి. ఎవరికి ఏ ఆర్డర్స్ కావాలో ఆ ఆర్డర్స్ అయితే తీసుకోవచ్చు. లాస్ట్ ఆర్డర్ కూడా స్కూటీ ఆర్డర్ అయితే తీసుకున్నాం. లాస్ట్ ఆర్డర్లో ఎంత earnings వచ్చాయో చూద్దాం. వావ్, టెన్ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేస్తాం. టెన్ కిలోమీటర్కి one twenty six rupees earnings అయితే వచ్చాయి. యాక్చువల్లీ లాంగ్ పికప్ మనం త్రీ కిలోమీటర్ అయితే వెళ్ళాం, దానికి అమౌంట్ వచ్చిందా లేదా చూద్దాం. ఇక్కడ చూడండి, లాంగ్ పికప్ అమౌంట్ అని చెప్పి పదకొండు రూపాయల యాభై మూడు పైసలు అయితే వచ్చాయి. సర్జ్ అమౌంట్ ఫిఫ్టీన్ రూపీస్ అయితే వచ్చాయి. దాని తర్వాత ఇక్కడ టైం కోసం ఇంకొక ఫైవ్ రూపీస్ అయితే యాడ్ అయింది. టోటల్గా one twenty six rupees earnings అయితే వచ్చాయి. స్కూటీ ఆర్డర్లో మంచి బెనిఫిట్ అయితే ఉంది, ఎక్కువ earnings అయితే వస్తున్నాయి.
మళ్ళీ ఇంకో రైడ్ అయితే వచ్చింది, స్కూటీ రైడ్. ఇక్కడ చూడండి, స్కూటీ రైడ్లో ఫైవ్ కిలోమీటర్ ట్రావెల్ చేస్తే fifty rupees plus forty three rupees extra surge amount అయితే చూపిస్తుంది. అంటే ఫైవ్ కిలోమీటర్కి మనం అరౌండ్ నైంటీ రూపీస్ earnings అయితే చేసుకోవచ్చు.
ఫైనల్గా నేను ఇప్పటి వరకు ఎంత ఎర్నింగ్ చేశానో మీకైతే చెప్పాలి కదా. మార్నింగ్ సెవెన్కి అయితే స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు టైం వచ్చేసరికి టెన్ థర్టీ అవుతుంది. అంటే three and half hours exact మూడు గంటల ముప్పై నిమిషాలు అయితే లాగిన్లో ఉన్నాను. ఈ మూడు గంటల ముప్పై నిమిషాలకి ఎంత ఎర్నింగ్ చేశాను అనేది చూద్దాం. Five seventy seven rupees earnings అయితే వచ్చాయి. స్కూటీ ఆర్డర్ వచ్చింది అని చెప్పి యాక్సెప్ట్ చేశాను. పికప్ లొకేషన్కి వెళ్తూ ఉండగా మధ్యలో రైడ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. క్యాన్సిల్ అయిన ఫీజు కూడా ట్వెల్వ్ రూపీస్ అయితే ఇచ్చారు. ఈ rapido వాళ్ళు ఏమన్నారంటే పికప్ లొకేషన్కి వెళ్ళాలి అని ఏం లేదు, రైడ్ యాక్సెప్ట్ చేసిన కొంత దూరం వెళ్తూ ఉండగా మధ్యలో రైడ్ క్యాన్సిల్ అయిపోతే క్యాన్సిల్ అయిన ఫీజు ప్రొవైడ్ చేస్తామని వీళ్ళైతే చెప్తున్నారు. సో చూద్దాం, మళ్ళీ ఇంకో రైడ్ అయితే వస్తే ఆ రైడ్ అయితే యాక్సెప్ట్ చేస్తాను. సో స్కూటీ మీద మంచి బెనిఫిట్సే ఉన్నాయి.